శుభోదయం మిత్రులారా. తెలుగు భాషాభిమానులకే కాక తెలుగు నేర్చుకోవాలనుకునే వారికి సాయపడే విధంగా తెలుగు భాష మీది మక్కువతో ఎంతో శ్రమకూర్చి ఇంత మంచి పుస్తకాలను సమాజానికి అందించినటువంటి సాహితీ ప్రపూర్ణ అనే బిరుదును పొందినటువంటి రాజా వాసిరెడ్డి మల్లీశ్వరి అక్కయ్య గారు వ్రాసిన ఒక్క పదం అర్థాలెన్నో గ్రంథం నుండి ఇంతకుముందు రెండు పదాలను పరిచయం చేయడం జరిగింది. ఈరోజు అవి అనే పదానికి సంబంధించిన వ్యాసం వినిపిస్తున్నది మీ శ్రీదేవి జక్క. అవి అన్నీ నావే. ఇవి ఉలవలు కదా, ఎద్దులకు పెడతారు కదా అనే మాటల్ని మనం వింటుంటాం. పువ్వుల గుత్తులను చిదుమబోకుము, ఏ జవరాలి మోవి చిరునవ్వుల గుత్తులోయవి అంటూ కరుణశ్రీ గారు చెప్పిన పద్యంలో అవి అనే పదం వాడబడింది. మానమర్యాదలు మనిషికి ముఖ్యం. అవి లేని రోజున తెలుస్తుంది వాడి గతెంత అధోగతో అని అంటారు పెద్దలు. మనిషి తలదాచుకోవడానికి అత్యంత అవసరమైనది ఇల్లు. ఆ ఇంటి అలంకరణ కోసం, శుభ్రత కోసం ఎంతో చేస్తాం. ఇంటి వాకిలి ముందు ముగ్గు లేకపోతే ఆ ఇంటికి బిచ్చగత్తె కూడా రావడానికి ఇష్టపడదట. ఇల్లు వాకిలి లేని వాడిని ఇల్లు వాకిలి లేని బికారి అని అంటుంటారు. మనిషికొక నిశ్ మనిషి నిశ్చింతకొక ఆసరా అయిన ఇల్లు అనేది అవి అనే పదానికి గల అర్థము. ఎలుక పంటలను నాశనం చేస్తుంది, ఇంట్లోని వస్తువుల్ని నాశనం చేస్తుంది. అలాంటి ఎలుకను గణాధిపతి అయిన వినాయకుడు తన వాహనంగా చేసుకున్నాడు. అందుకే మూషిక వాహన గజానన అంటూ కీర్తింపబడుతున్నాడు. మూషికము అంటే ఎలుక అని అర్థం కదా. ఈ మూషికము అనే పేరుతో ఎప్పుడో ఒక దేశం ఉండేదట. ఎలుక గుర్రము మీద నీరేడు భువనాలు పరువెత్తి వచ్చిన పందెకాడు అంటూ కరుణశ్రీ వినాయకుడిని గూర్చి వ్రాసిన పద్యపాదాలవి. ఎలుక తోలు తెచ్చి ఎందాక యుతికిన నలుపు నలుపే కాని తెలుపు రాదు అన్నాడు వేమన. పైన చెప్పుకున్న విశేషాల్లో దాగిన ఎలుక అనేది అవి అనే పదానికి గల అర్థము. మనిషి తనను తాను తగ్గించుకొని ఉండే విధానాన్ని గురించి చెబుతూ వేమన కొండ అద్దమందు కొంచెమై ఉండదా అని అన్నాడు. ఇంకా మనం ఎన్ని పేర్లతో పిలిచినా భగవంతుడు అనేవాడు ఒక్కడే అన్న సత్యాన్ని చెబుతూ కుండ కుంభమన్న కొండ పర్వతమన్న ఉప్పు లవణమన్న ఒంటిగాదే అని అన్నాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలంత వరములు గూపెడువాడు, అని, కొండగొడుగుగా గోవులగాచిన కొండొక శిశువుకు గొబ్బిళ్ళో అని అన్నమయ్య కీర్తనలలోనూ, కొండకోనల సూర్యుడు కురిసే బంగారు నీరు అన్న కృష్ణశాస్త్రి పాటలలోనూ, కొండంత దేవునికి కొండంత పత్రి, కొండలన్నీ పిండి కొట్టినట్లు, కొండతో ఢీకొన్నటువంటి సామెతలలోనూ చెప్పబడిన కొండ అనేది అవి అనే పదానికి గల అర్థం. గొర్రెతోక బెత్తెడు, గొర్రె కసాయివాణ్ణే నమ్ముతుంది, గొర్రెకు తిన్నది పుష్టి, మనిషికి ఉన్నది పుష్టి వంటి సామెతలలో చెప్పబడిన గొర్రె అనేది అవి అనే పదానికి అర్థం. సూర్యుడా నీ వంటి సుఖమునీయరాదా వంటి పాటలలోనూ, రవిగాంచనిచో కవిగాంచునన్న సామెతలలోనూ, ఆరోగ్య సూత్రాలైన సూర్య నమస్కారాల నమస్కారాలలోనూ దాగి సూర్యనారాయణ వేద పారాయణ అంటూ జనం చేత కీర్తింపబడుతూ గ్రహాలలో ఒకడుగా ఉన్న సూర్యుడు వామనునికి గొడుగుగా, శిరోరత్నంగా, కంఠాభరణంగా, కటివలయంగా, పాదపీఠంగా మారిన సూర్యుడు అవి అనే పదానికి గల అర్థం. అంతేకాక చలి నుండి కాచేది, వెచ్చదనాన్ని అందించేది, కంబళిలో తింటూ వెంట్రుకలేరినట్లు వంటి సామెతలలో చెప్పబడింది అయినా కంబళి అనేది అవి అనే పదానికి గల అర్థం. ఇక ఉందామా మరి?